నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్రీ కరెంటుపై అప్డేట్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఫ్రీ కరెంట్ కావాలా వద్దా, అయితే ఈ కావాలనుకున్న వారికి డాక్యుమెంట్స్ తప్పనిసరి ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో తెలుసుకుందాం. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినట్లయితే ఇంకొకరికి వీడియో సజెస్ట్ అవుతుంది. గృహ జ్యోతి పథకం ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ కావాలా? ఇవి ఉంటే సరిపోతుంది. అంటే ఏ డాక్యుమెంట్స్ ఉంటే ఈ కరెంటు వర్తిస్తుందనే అంశం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం. తెలంగాణ ప్రభుత్వం మరో రెండు పథకాలను అమలు చేసేందుకు కసరత్తు ప్రారంభించింది. ఇందులో మహాలక్ష్మి పథకం లో భాగంగా ఉన్న ఐదు వందల కే సిలిండర్ ఒకటిగా కాక స్కీమ్ పథకం భాగమైన రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ మరొకటి. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ రెండు పథకాలను విధి విధానాలను రూపొందించే ప్రక్రియ ఆమోదం లభించింది. దీంతో అధికారులు దీనికోసం కసరత్తు ప్రారంభించి ఈ పథకాల కోసం మార్గదర్శకాలను విడుదల చేశారు. దీంతో కింది స్థాయి అధికారులు వాటిని సేకరించే పనిలో పడ్డారు. గృహ జ్యోతి పథకానికి అర్హులు వీరే. ఫ్రెండ్స్, మన గృహ జ్యోతి పథకం కావాలనుకుంటే వీళ్ళు అర్హులని ఎవరో తెలుసుకుందాం. నెలకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు వాడే కుటుంబాలకు గృహ జ్యోతి పథకం అర్హులు. మొదటి పాయింట్, ఒక ఒకే ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ మీటర్లు ఉంటే ఈ పథకం వర్తించదు. అయితే అద్దె ఇళ్లలో పోర్షన్లకు విడివిడిగా మీటర్లు ఉంటే పర్వాలేదు. ఒకే ఇంట్లో పలు పోర్షన్లలో అద్దెకుంటున్న వారు తమ Aadhaar card, phone number, ration card జత చేయాలి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ మరే ఇతర ప్రాంతాల్లో దీనికి దరఖాస్తు చేయకూడదు. ఒకవేళ ఊళ్ళో సొంత ఇల్లు ఉండి, అంటే సొంత ఇల్లు మనం ఎక్కడ ఉంటామో అక్కడ సొంత ఇల్లు ఉండి జీవనోపాధి అంటే మనం వేరే ఊరికి బ్రతకదేవడానికి హైదరాబాద్ లేదా తెలంగాణలో మరే ప్రాంతాల్లోనే అద్దెకు ఉంటుంది ఉంటుంటే ఎక్కడైనా ఒకే చోట మాత్రమే గృహ జ్యోతి పథకం దరఖాస్తు చేసుకోవాలి. అయితే దీనికోసం ఎలాంటి మీ సేవ కేంద్రానికి కానీ ఆఫీస్కి కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు. గ్రామాల్లో ఉంటే స్థానిక అధికారులు జేఎల్ జేఎల్ఎం ఇంటింటికి వచ్చి meter number, Aadhaar card number, ration card number తీసుకుంటారు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇది ఇట ఎవరైనా ఒకరికి ఒకటే రెండు వందల యూనిట్ల పథకం వర్తిస్తుంది, ఒకటే మీటర్ కానీ చెప్తున్నారు. More updates please do subscribe.